Hello friends, good morning. మీరు చూస్తున్నారు Mr.LAKSHMAN TECH HUB. అయితే మీరు చూస్తున్నారు మనం ఈరోజు ఎలాగ మన కాంటాక్ట్స్ని ఒకసారి పంపించుకోవాలని అన్నది ఎలాగ చెప్పండి అని నన్ను చాలామంది అడిగారు. లేకపోతే ఫోన్ చేసి అడిగారు, లేకపోతే కొంతమంది వాట్సాప్లో కూడా అడిగారు. అయితే చూద్దాం. అయితే ఈరోజు మనం కాంటాక్ట్స్ ఇలా ఎలా చేయాలి అనేది ఒకసారి చూసినట్లయితే ఇక్కడ మన కాంటాక్ట్స్ ఓపెన్ చేసినట్లయితే ఇది శాంసంగ్ శాంసంగ్ ట్యాబ్ అనమాట. శాంసంగ్ ట్యాబ్లో ఎలా ఉంటుంది మన ఇక్కడ చూసినట్లయితే మనకి కాంటాక్ట్స్ అన్న ఎలా ఎలా share చేయాలని అంటే, మీరు ఒకవేళ ఈ త్రీ డాట్స్లోకి వెళ్ళి చూసినా సరే, ఇలా మేనేజ్ దాంట్లో చూసినా సరే ఉంటుంది. అయితే ఇంకో ప్రాసెస్ ఇంకోటి ఏంటంటే ఒకసారి టో మామూలుగా ఒకసారి దాన్ని లాంగ్ ప్రెస్ చేసినా సరే ఏదో ఒక కాంటాక్ట్ని దాన్ని సెలెక్ట్ ఆల్ చేసినప్పుడు పైన త్రీ డాట్స్ వస్తాయి. త్రీ త్రీ డాట్స్ కూడా మీరు నొక్కినట్లయితే మీ త్రీ డాట్స్ నొక్కినప్పుడు కూడా వస్తుంది అలాగా. సరే, ఇక్కడ ఈరోజు ఈ మనం ఇక్కడ ఉన్నదంటే టూ రెండు ప్రాసెస్ అయితే చూద్దాం. ఫస్ట్ది ఏంటంటే మనం మొదటిగా మనం మొదటిది ఏంటంటే డైరెక్ట్గా ఇక్కడ మనం మామూలుగా ఫస్ట్ ప్రాసెస్ ఏంటంటే త్రీ డాట్స్ చూసినట్లయితే ఇక్కడ మేనేజ్ కాంటాక్ట్స్ ఉంది కదా, ఇదైతే శాంసంగ్, మరి శాంసంగ్ ట్యాబ్లో అయితే ఇలా ఉంది చూద్దాం. ఇక్కడ చూసారా, ఇక్కడ మీ మీకు అన్నీ రావాలి అన్నీ కావాలి అంటే ఇక్కడ మూవ్ కాంటాక్ట్స్ ఉంది కదా, ఈ కాంటాక్ట్స్ అయితే కనబడుతుంది మీకు. ఇలా కనబడడం ఇలా మీరు చూసి చూస్తారు. అయితే ఇక్కడ ఈ మూవ్ కాంటాక్ట్స్ అంటే మరి గూగుల్లో గూగుల్ మెయిల్ ఉండాలి. మెయిల్ ఉంటే మెయిల్లోకి వేసుకున్న తర్వాత అది మెయిల్లో సేవ్ అవుతాయి. మీకు ఎప్పుడు ఏ ఫోన్ తీసుకున్నా ఈ మెయిల్లో ఉన్నప్పుడు మెయిల్లో ఉన్న జస్ట్ ఆ మెయిల్ వేస్తే చాలు మీ ఫోన్లోకి ఆటోమేటిక్గా మనకి అందులో నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదొక ప్రాసెస్. రెండోది ఫస్ట్ ఏంటంటే మనకి కాంటాక్ట్స్ అన్నీ కూడా ఎలా share చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తెలియాల్సింది అది. అయితే ఫస్ట్ ఎక్స్పర్ట్ కాంటాక్ట్స్ ఉంది కదా, ఆల్ కాంటాక్ట్స్. ఓకే, ఇలా ఆల్ కాంటాక్ట్స్ ఉన్నది. తర్వాత ఇలాగ ఇంటర్నేషనల్ స్టోరేజ్ ఉంది, ఎక్స్పోర్ట్ నొక్కుతాం. ఇలా నొక్కాము అంటే నెక్స్ట్ అది స్టోరేజ్ దాంట్లోకి వెళ్తుంది అనమాట. ఇలా స్టోరేజ్ దాంట్లోకి వెళ్ళింది, ఓకే అని నొక్కుతాం. నెక్స్ట్ మనకి మళ్ళీ కాంటాక్ట్స్ ఎలా అలాగా చేసుకోవచ్చు. ఇది రెండో ఫస్ట్ ప్రాసెస్. ఇక రెండో ప్రాసెస్ ఏంటంటే ఏదైనా ఒక దాన్ని ఎలా నొక్కి లాంగ్ ప్రెస్ చేసి దాన్ని సెలెక్ట్ ఆల్ నొక్కినట్లయితే ఇలా ఉంటుంది. ఇలాగ మొత్తం ఇదంతలా చూస్తుంటే ఇక్కడ ఇక్కడ share ఉంటుంది కదా, ఈ share ఆప్షన్ నొక్కినా సరే మొత్తం ఒకేసారి వెళ్ళాలి అన్న నాకు అన్ని కాంటాక్ట్లు కావాలని అనుకున్నప్పుడు మీకు ప్రతి ఫోన్లోనూ ఇప్పుడు వచ్చే ఫైవ్ జీ ఫోన్లో ప్రతి దాంట్లో కూడా మనకి ఏమవుతుందంటే క్విక్ share ఒకటి మనకి మాన్యువల్గా మనం డౌన్లోడ్ చేసుకుని షేర్ మీ కావచ్చు, తర్వాత ఎనీబడి ఎనీబడి మనకు షేర్ ప్రతి ఒక్కటి యాప్స్ కానీ ఏదైనా మనకు share చేసుకోవడానికి కావచ్చు, షేర్ చాట్ కా షేర్ it కావచ్చు, ఇలా ఎన్నైనా ఉంటాయి. కాబట్టి మీరు చూస్తున్నప్పుడు మనం ఈ యొక్క మనం చూస్తున్నటువంటి ఈ ఈ దీని ప్రకారం షే క్విక్ share ద్వారా కూడా వేసుకోవచ్చు. ఇంకా కావాలంటే బ్లూటూత్ ద్వారా కూడా అన్ని కాంటాక్ట్స్ అన్నీ వెళ్ళిపోతాయి. అన్న మరి ఏదన్నా ఫోన్ పోయిందన్నా ఫోన్ పోయినప్పుడు కాంటాక్ట్స్ రావాలంటే ఏం చేయాలని అడుగుతున్నారు చాలామంది. కాబట్టి మనం దానికి ఒకవేళ పోద్దని మనకు తెలుసు, ఎప్పటికప్పుడు ఏది ఉండిపోదు పూర్తిగా, మనం మన లైఫ్ లాంగ్ వాడడానికి ఏది పనిచేయదు. కాబట్టి మనం ముందుగానే ఏం చేయాలంటే ప్రతీది కూడా ఏం చేయాలంటే ప్రతిదీ కూడా ఏం చేయాలంటే మెయిల్లో వేసుకోవాలి. ప్రతిదీ కూడా ఏం చేయాలంటే ప్రతిదీ కూడా మెయిల్లో వేసుకోవాలి. మెయిల్లో వేసుకుంటేనే మనకి ఎప్పుడు కావాల్సిన మనకి ఎప్పటికైనా సరే మనకి ఇప్పటికి మీకు ఇప్పుడనే కాదు ఏ ఏమైనా సరే ఫొటోస్ అయినా వీడియోస్ అయినా మీరు ఏమైనా సరే మెయిల్లో మెయిల్లో నుంచి మీ యొక్క ఒక ఒరిజినల్ మెయిల్ ఒకటి, ఒక ఫేక్ మెయిల్ ఒకటి, రెండు ఒకటి క్రియేట్ చేసుకోవాలన్నమాట. ఈ రెండు క్రియేట్ చేసుకున్నప్పుడు అప్పుడు మీకు ఖచ్చితంగా మీకు ఒరిజినల్ దాని నుంచి డూప్లికేట్ దానికి రెండు పాస్వర్డ్లు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకని అంటే మళ్ళీ రెండు వాటిని రెండు వాటిని ఉన్నాయి, ఒక దాంట్లో పోతే ఒక దాంట్లో ఉంటాయి. కాబట్టి ఇలా మెయిల్ చేసుకోవడం ద్వారా మనకి మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. Okay, thank you. అయితే మీరు ఈరోజు ఈ వీడియోలో అయితే మనం ఎలాగైతే share మొత్తం అన్నీ ఒకసారి కాంటాక్ట్లు ఎలా share చేయాలంటే చూద్దాం. ఒకసారి లాస్ట్గా ఒక్కసారి త్రీ డాట్స్లోకి వెళ్తాం, మేనేజ్ సెట్టింగ్స్లోకి వెళ్తాం, ఇలా ఎక్స్పోర్ట్ కాంటాక్ట్స్ ఉంది కదా దీన్ని చేస్తాం, ఇంటర్నల్ స్టోరేజ్ వెళ్తాం. ఇది ఇది శాంసంగ్ కాబట్టి అలా చేసాము. ఇంకో ప్రాసెస్ సింపుల్ ప్రాసెస్ ఏంటంటే ఇంకా ఏదైనా ఒక కాంటాక్ట్ ఇలా నొక్కు పట్టుకొని ఇలా నొక్కు పట్టుకొని చూద్దాం, ఇలా నొక్కు పట్టుకొని దాన్ని మొత్తం సెలెక్ట్ ఆల్ చేసామనుకో, అంటే ఆల్ సెలెక్ట్ చేసిన తర్వాత అప్పుడు share మీద share బటన్ మీద నొక్కినట్లయితే క్విక్ share ఆప్షన్ మీద ఉండదు, అందులోంచి పంపుకోవచ్చు. ఇంకా ఎలాగన్నానంటే మెయిల్ నుంచి మళ్ళీ మెయిల్కి పంపుకోవచ్చు. ఇలా ఇవన్నీ కూడా మెయిల్ అనేది ముందుగానే చేసుకోమని చెప్తున్నాం మేము. ఎవరైనా సరే మెయిల్ మెయిల్లో ఉన్నప్పుడు నెంబరు ఖచ్చితంగా మెయిల్లోకి ఖచ్చితంగా పెట్టుకోండి. కాబట్టి మీ మెయిల్ మీద కూడా వీడియో చేస్తాను అన్న, సెక్యూరిటీకి ఎలా ఉండాలనే దాని గురించి మెయిల్ గురించి అది కూడా చేస్తాను. సరే, thank you thank you thank you. మన ఛానల్ అయితే like చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.